హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నిన్న నొస్సం పోయి వచ్చేసరికి మా బండి అయితే చాలా అంటే చాలా ఖరాబ్ అయిపోయింది. బండి వెనకాల రైట్ సైడ్ రెండు యూ క్లాంప్లు అయితే రెండు డ్యామేజ్ అయ్యాయి, రెండు వంగిపోయి ఇరిగిపోయాయి. వాటి నట్లు కూడా ఎక్కడ పడ్డాయో కూడా మాకైతే అర్థం కాలేదు. వెంటనే దగ్గరలో ఉన్న మెకానిక్ షెడ్ దగ్గర అయితే తీసుకుని వెళ్ళాం. ఆ వ్యక్తి అయితే చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్లా ఉన్నాడు. వెంటనే వెంటనే విత్ ఇన్ టెన్ మినిట్స్ కల్లా తీసి కొత్తవి వేశాడు. అతని వర్క్ అయితే చాలా బాగుంది. ఈ బండి ఎప్పుడూ అక్కడికే వెళ్ళి రిపేర్ చేయించుకుంటారంట. నేను ఇక్కడ ఇక్కడికి వచ్చి అతి తక్కువ రోజులైంది. మొత్తానికైతే చూస్తున్నారు కదా ఆ వ్యక్తి ఎలా అయితే వర్క్ చేస్తున్నాడో. ఈరోజు అయితే మన ఈ బండి రిపేర్ అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మేమైతే ఇంకా పసుపాలకైతే వెళ్తున్నాము.
అయింది. రాత్రి స్టెప్నీ టైర్ లాభా నేనంటే మేడం ఫోన్ చేస్తుంది ప్రిన్సిపాల్.
అక్కడికి వెళ్ళి ఇంకా సరుకు అన్లోడ్ చేసి మళ్ళీ రిటర్న్ రావాలి.
ఒకటి సిగ్నల్ అంతా కూడా.
ఆల్రెడీ ఒక రెండు రోజుల క్రితం ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, అందమైన కొండలు చూడండి అంటూ పసుపాల సైడు. ఈరోజు కూడా మళ్ళీ అటువైపే. ఈరోజు కూడా మళ్ళీ అదే వీడియో కాకుండా కొంచెం కొత్తగా తీసి అప్లోడ్ చేస్తాను. మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye friends. Friends, ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది పాతపాడు బంగ్లా అంటారు. ఇది అరుంధతి కోట అని కూడా అంటారు. కాకపోతే అరుంధతి మూవీ అయితే ఇక్కడ తీయలేదు. ఊరికే ఇక్కడికి వచ్చి ఫోటోషూట్ చేసుకొని మొత్తం ఈ సెటప్ అంతా వేరే సైడ్లో వేసుకొని మూవీ మూవీ అయితే వేరే ప్లేస్లో తీశారు. నిజానికి పాతపాడు బంగ్లా దగ్గర అయితే మూవీ అయితే అది కొన్ని సీన్లు అయితే తీశారంట. నాకైతే సరిగ్గా తెలియదు, మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద కొండ. ఈ ఊరి వాతావరణం గురించి ఒకసారి మా మామ మాటల్లో వినండి ఏం చెప్తాడో. అతనైతే గోర్లు కొరుక్కుంటూ థూ అని ఉమ్మేసుకుంటున్నాడు. చెప్పు మామ ఏదైనా.
ఏదైనా అంటే మేమైతే ఇప్పుడు పసుపల్ల పసుపల్లకి అయితే వెళ్తున్నాము. మా స్టాక్ అక్కడ అన్లోడింగ్ చేయడానికి. ఈ పసుపల్ల రూట్ అనేది ఎంతటి వరకు అంటే ఇక్కడ మెయిన్ ముందు వచ్చేసి కొండలు. కొండలు అంటే చాలా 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 చల్లటి ప్రదేశం. తుని కూడా బాగా ఉంటాయి. ఇక్కడ కూడా పంటలు కూడా బాగా వేస్తారు రైతులు మోస్ట్లీ. చూడండి, రైతులు వచ్చేసి పంటలు బాగానే వేస్తారు. ఏమంటే మొక్కజొన్న వచ్చేసి కంది, బుడ్డలు. ఇంకా అట్లాగే ముందుకు వచ్చేసి ఇంకా ఫేమస్ అయినది ఏంటంటే దద్దనాల చెరువు. వచ్చేసి వాటర్ అయితే తీయగా ఉంటాయి. కొండ ప్రాంతం అయితే బాగా చల్లటి ప్రదేశం, చున్నీకి కూడా బాగానే ఉంటాయి. ఇంకా నాకు తెలిసినంత వరకు చెప్పాను ఫ్రెండ్స్. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ రేపు మీ ముందర ఉంటాం. అంతవరకు మరి సెలవు. మరి.
ఫ్రెండ్స్, మనం అయితే పలకూరు చేరుకున్నాం. ఇంకా ఇక్కడ అన్లోడ్ చేసేసి ఇంకా మళ్ళీ మన ప్లాంట్ దగ్గరికి అయితే మనం వెళ్తాము. రూట్ అయితే అయిపోయింది. మేమైతే తిరిగి మా ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళి లోడ్ వేసుకొని మళ్ళీ ఇంకో రూట్కి వెళ్ళాలి. మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. మీరు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మరీ ఎన్నో వీడియోల కోసం చూస్తూ ఉండండి. Okay friends, bye.